దేవునికి దేవునితో మాట్లాడే గుణము ప్రియులారా. ప్రార్థన అంటే ఏంటమ్మా? ప్రార్థన అంటే ఏంటి? దేవునితో మాట్లాడేదే. దేవునితో మాట్లాడడమే ప్రార్థన. కొంతమంది అంటారు, అయ్యా పాస్టర్ గారు నాకు ప్రార్థన చేయటం రాదయ్యా అంటారు. ఏమండి, మూడు పూటలు తింటాము కదా మనం, చక్కగా నాకు తినటం రాదని ఎవరు అంటారా? ఏమా నాకు తినటం రాదని ఎవరు కూడా అనరు. ఏమంటే ఒక క్రైస్తవుడిగా ఉండి, ఒక విశ్వాసిగా ఉండి, దేవుని పేరు చెప్పుకొని బాప్తిజము తీసుకొని మారు మనసు పొంది, ఇది నా క్రైస్తవ గృహము, ఇది నా క్రైస్తవ గృహము, ఇది నా క్రైస్తవ కుటుంబము, ఈ యొక్క నా కుటుంబానికి నా ప్రభువు నాకు అధిపతిగా ఉన్నాడు అని అనేక రీతులుగా చెప్పుకుంటూ పిల్లారా, క్రైస్తవ కుటుంబాలుగా ఉన్నటువంటి మన కుటుంబాలలో నిజంగా ప్రార్థించే లక్షణము లేకపోతే, ప్రార్థించే అలవాటు లేకపోతే, దేవునితో మాట్లాడేటువంటి అలవాటు లేకపోతే పిల్లరా, ఈ రోజున నిజంగా మన రక్షణ ఏమైపోతుందండి? మన మారు మనసు ఏమైపోతుంది? మన బాప్తిస్మం ఏమైపోతుంది? ఒకసారి ఆలోచించండి. అసలు నీ ఇంటిలో ప్రార్థనా జీవితం ఉన్నదా? నీ ఇంటిలో దేవునికి ప్రార్థించే గుణం ఉన్నదా? ఎప్పుడు చూసినా పిల్లరా టీవీ ఆన్ అవుతూనే ఉంటుంది. ఉదయము ఉదయము ఎన్ని గంటల నుండి? మధ్యాహ్నము పన్నెండు గంటల నుండి సాయంకాలం తొమ్మిది గంటల వరకు, రాత్రి తొమ్మిది గంటల వరకు టీవీలు ఆన్ అవుతూనే ఉంటాయి. ఏమొస్తాయి అందులో తెలుసు కదా. ఈ మధ్య కాలంలో పిల్లరా సీరియల్స్ కు బానిసలు ఆ బానిసలు అయ్యేటువంటి తత్వం అండి. ఆ టీవీ సీరియల్స్ పిల్లరా నిజంగా వాటికి ఇచ్చేటువంటి విలువ, ఆ వాటికి ఇచ్చిన సమయము ఈరోజు ఎంతమంది పిల్లరా ప్రార్థనకు సమయాన్ని ఇస్తా ఉన్నారు? ఎంతమంది దేవునితో మాట్లాడడానికి ఆ వారి వారి హృదయాలను సిద్ధపరచుకుంటూ ఉన్నారు? ఒకసారి రాత్రికాల సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. నీ గృహమండి, నీ కుటుంబం పిల్లారా, ఆ ఇంటిలో నువ్వు ప్రవేశించండి అన్నాడు. ఆ ఇంటిలో నువ్వు ప్రవేశించాలి అంటే ఏ ఇంటిలోనండి? యోగ్యమైన ఇంటిలో పిల్లారా, యోగ్యమైన ఇంటిలో, ఇదిగో విలువైన ఇంటిలో, ఇదిగో ఘనమైన ఇంటిలో, ఇదిగో అర్హతమైన ఇంటిలో ఈ రోజున ఆ ఇల్లు గృహముగా, ఆ ఇల్లు యోగ్యమైన గృహముగా మార్చబడాలి అంటే, ఈ రోజున ఆ ఇంటిలోనికి సమాధానం రావాలి అంటే, ఆ ఇంటిలోనికి దేవుని సంతోషం రావాలి అంటే, ఆ ఇంటిలోనికి పిల్లరా దేవుని యొక్క ఆనందము రావాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ఇల్లు యోగ్యమైన ఇల్లుగా మార్చబడాలి. అయితే ఆ ఇల్లు యోగ్యమైన ఇల్లుగా ఉండాలి అంటే అందులో ఏముండాలి? ప్రార్థించే లక్షణం అండి. ప్రార్థించే లక్షణము ఉన్నదా ఈ రోజున? ఏమండి, ప్రార్థించే లక్షణము ఈ రోజున మన గృహాలలో ఉన్నాయా? లేకపోతే సరి చేసుకోండి ప్రియులారా.
ఎప్పుడు చూసినా లోక సంబంధమైన వాటికి ఎక్కువగా సమయం ఇస్తాము. కానీ పిల్లరా, దేవునికి దేవునితో మాట్లాడేటువంటి సమయం అండి. దేవునితో నిజంగా మన అక్కరలు, మన అవసరాలు పిల్లరా, మన ఆత్మీయ జీవితాలు ఏమండి, మన ఆత్మ సంబంధమైన బ్రతుకును మార్చుకోవాలి అన్నా, మన ఆత్మ సంబంధమైన జీవితాన్ని దేవునికి సంపూర్ణంగా సమర్పించుకోవాలి అన్నా, దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ భర్త, నీ భార్య, నీ పిల్లలు, ఏమండి, నువ్వు చేసే ప్రతి ఉద్యోగము, నువ్వు చేసే ప్రతి పనిని, నువ్వు చేసే ప్రతి ప్రయాణమును, ప్రతి దాన్ని కూడా దేవుడు సంపూర్ణంగా పరిపూర్ణంగా ఆశీర్వదించబడాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ఇల్లు యోగ్యమైనటువంటి ఇల్లుగా మారితేనే తప్పితే పిల్లరా, ఈరోజు నీ కుటుంబానికి దేవుడు ఇంకా ఉన్నతమైనటువంటి ఆశీర్వాదాన్ని తీసుకుని రాలేడండి. ఆ ఘనమైనటువంటి, ఆ ఉన్నతమైన, విలువైన దేవుని యొక్క గొప్ప గొప్ప కార్యములు, దేవుని గొప్ప గొప్ప మేలులు పిల్లరా నీ కుటుంబంలో, నీ వ్యక్తిగత జీవితంలో ఉండాలి అంటే పిల్లరా నువ్వు ఏమి చేయవలసిన అవసరం లేదు. ఒక్కటే ప్రార్థించే లక్షణం అండి. దేవునితో మాట్లాడేటువంటి లక్షణము ఏ కుటుంబంలోనైతే ఉంటుందో పిల్లరా, ఆ కుటుంబము పిల్లరా ఇదిగో తప్పకుండా తప్పకుండా ఖచ్చితంగా దేవుని చేత బలమైనటువంటి ఆశీర్వాదము చేత నింపబడుతుందని క్రీస్తు పేరిట మీకు మనం చేస్తామన్నా. కానీ ప్రార్థన చేయటం మానితే ఏమవుతుందంట? దేవునికి మనము విరోధముగా పాపము చేసే వారముగా ఉంటామంట. అందుకే ప్రియ దేవుని విశ్వాసులారా, మత్తయి సువార్తలో ఇరవై ఆరవ అధ్యాయములో ఒకసారి చూడండి. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము, మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము నలభై ఒకటో వచనాన్ని మనం చదువుకుందాం. నలభై ఒకటో వచనము, మత్తయి సువార్త ఇరవై ఆరు నలభై ఒకటి.
మీరు శోధనలో ప్రవేశించ
మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు ఆ ఏం చేయాలంట?
మెలకువగా ఉండి ప్రార్థన
మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. ఈ రోజున ఏమండి, ప్రతి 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 మానవుడండి, ఈ ప్రస్తుత సొసైటీ ఎలా ఉన్నదంటే, ఈ ప్రస్తుత సమాజం అండి, మనమైతే ఇక్కడ ఉన్నాము కానీ పిల్లరా, ఈ మధ్య సోషల్ మీడియాలో కావచ్చు, టీవీలో కావచ్చు, న్యూస్లో కావచ్చు, ఈ రోజున ఎక్కడ చూసినా పిల్లరా, ఎక్కడ చూసినా అత్యాచారాలు, ఎక్కడ చూసినటువంటి, ఎక్కడ చూసినా మానభంగాలు, ఎక్కడ చూసినా హత్యలు, ఎక్కడ చూసినా దోపిడీలు. ఏమండి, ఈ ప్రస్తుత సొసైటీ ఎలా ఉన్నదంటే ఈ రోజున గమనిస్తూనే ఉన్నా. అయితే ప్రతి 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 అపవిత్రమైన కార్యము జరిగించబడడానికి దాని గల కారణం ఏంటంటే ఒకటేనండి, శోధన. శోధన.
అందుకనే పిల్లరా, మీరు శోధనలో ప్రవేశించకుండా ఉండాలి అంటే మెలకువగా ఉండి ఏం చేయాలంట? ప్రార్థన చేయాలంట.
నాలుగు సార్లు అడ్డొచ్చు.
మెలకువగా ఉండి ప్రార్థన చేయాలండి. మెలకువగా ఉండి ఏంటమ్మా? నిద్రపోకుండా ఉండి ప్రార్థన చేయడం కాదు. అర్థమైందా? మెలకువగా ఉండి ప్రార్థన చేయడం అంటే పిల్లరా, నిద్రపోకుండా ప్రార్థన చేయడం కాదండి. ఈ రోజున ఒక విశ్వాసిగా, ఒక క్రైస్తవ కుటుంబముగా పిల్లరా, ఏది పాపమో ఏది పాపము కాదో, ఏది న్యాయమో ఏది అన్యాయమో, ఏది మంచో ఏది చెడ్డదో ఈ రోజున నీకు తెలుసండి. ఎందుకంటే ఒక క్రైస్తవుడిగా, ఒక విశ్వాసిగా పిల్లరా, నీ అపవిత్రమైన ఈ లోక సంబంధమైన ఏమండి ఇతరులలో పడేవారు చాలా మంది ఉన్నారు. ఏమండి, శోధన రావడం అనేది అది సహజం. శోధన రావడం అనేది సహజమండి. నాకు వస్తుంది, మీకు వస్తుంది, ఎవరికైనా శోధనలు వస్తాయి. పిల్లరా, శోధన ఏమండి, నువ్వు ఇలా బయటికి వెళ్తాం, ఒక సినిమా పోస్టర్ ఉంటుంది. ఆ సినిమా పోస్టర్కి వెళ్ళి నువ్వు చూస్తావు, అది శోధన. కానీ ఒకసారి చూస్తాం, ఏమండి, ఒకసారి చూస్తాం, అది శోధన. రెండోసారి చూస్తే అది పాపము. జాగ్రత్త. అందుకని ఆ పాపములో పడిపోకుండా ఉండాలి అంటే నువ్వేం చేయాలి? ఏం చేయాలి? మెలకువగా ఉండి ఏం చేయాలమ్మా? ప్రార్థన చేయాలి. అదే ఈ రోజున క్రైస్తవ కుటుంబాలు పిల్లారా, ఏమండి, తల్లైనా తండ్రి అయినా కుమారుడైనా కుమార్తె అయినా ప్రతి వారు కూడా శోధనలో ప్రవేశించకుండా అంటే ఏమండి, అది శోధనలో వెళ్లకుండా ఉండాలి అంటే ప్రతి వ్యక్తి, ప్రతి విశ్వాసి కూడా ఎలా ఉండాలంటే దేవునితో మాట్లాడుతూ ఉండాలి. ఎవరైతే పిల్లారా యేసయ్యతో మాట్లాడుతూ ఉంటారో నిజంగా వారి జీవితాలు దేవునికి ఉన్నతంగా మార్చబడతాయి, విలువైన వ్యక్తులుగా మార్చబడతారు, యోగ్యమైన వ్యక్తులుగా మార్చబడతారు, యోగ్యమైన కుటుంబాలుగా మార్చబడతాయి. అందుకే యోగ్యమైన గృహాలుగా, యోగ్యమైన కుటుంబాలుగా ఉండాలి అంటే మొట్టమొదటిగా ఆ ఇంటిలో ఏముండాలంటే ప్రార్థించే లక్షణం అండి. దేవునికి ప్రార్థించే లక్షణము ఏ కుటుంబంలో అయితే ఉంటుందో ఆ కుటుంబాలు దేవునికి ఎలా ఉంటాయంట? యోగ్యమైన కుటుంబాలుగా ఉంటాయి. ఎప్పుడైతే ఆ ఇంటిలోకి వెళ్తారో పిల్లరా, ఇదిగో ఏమొస్తుందంట? సమాధానం అంట. దేవుని సేవకులు ఎప్పుడైతే ఆ ఇంటిలోనికి వెళతారో పిల్లరా, ఆ గృహంలోనికి వెళతారో, తద్వారా ఆ ఇల్లు యోగ్యమైన గృహముగా ఉన్నప్పుడు మాత్రమే నిజంగా దేవుడు అనుగ్రహించి తన దైవ సేవకుల ద్వారా అనుగ్రహించి ఆ సమాధానము, శాంతి, సంతోషం పిల్లరా ఆ కుటుంబానికి సమృద్ధిగా ఉంటుందండి. ఇదిగో దేవుని లేఖనాలు స్పష్టముగా మనతో మాట్లాడుతూ ఉన్నాయి. ఒకటి ప్రార్థనా జీవితము. రెండవది చూడండి, రెండవ లక్షణం అండి. రెండవ లక్షణము నూట పంతొమ్మిదవ సంకీర్తన. నూట పంతొమ్మిదవ సంకీర్తనలో పిల్లరా రెండవ లక్షణముగా నూట పంతొమ్మిది నూట పంతొమ్మిదవ సంకీర్తన ఆ తొంభై ఏడవ వచనాన్ని మనం చదువుకుందాం. తొంభై ఏడవ వచనం అండి.
ఆ
నాకెంతో ప్రియముగా ఉన్నది.
చూడండి, తొంభై ఏడవ వచనములో నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగా ఉన్నది, దినమెల్లా నేను దానిని ధ్యానించుచు ఉన్నాను.
దినమెల్లా నేను దానిని ధ్యాని.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఒకటి ప్రార్థించే లక్షణం అండి. రెండవదిగా దేవుని వాక్యమును ధ్యానించే లక్షణము. ఎక్కడంట? కుటుంబాలలో. ఏమండి, వర్తి ఫ్యామిలీ. చూడండి, ఒక బిలీవర్ లేదా ఒక విశ్వాసి యోగ్యమైన విశ్వాసిగా ఉండాలి అన్నా, ఒక కుటుంబము యోగ్యమైన కుటుంబముగా ఉండాలి అన్నా అందులో ఏముండాలంట? ఒకటేమో ప్రార్థించే లక్షణము, రెండవది దేవుని వాక్యాన్ని ధ్యానించే లక్షణం అండి. ఆయన వాక్యం ఎలా ఉందంట? ఏమండి, నాకెంతో ప్రియముగా ఉన్నదని భక్తుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవుని వాక్యము ఎలా ఉందంట? ప్రియముగా ఉన్నదంట, ఇష్టముగా ఉన్నదంట. ఈరోజు నా ప్రియులారా, ఒక విశ్వాసిగా నీ ఇష్టం ఏమై ఉన్నది? ఏమండి, ఒక క్రైస్తవుడిగా నీ విశ్వా నీ ఇష్టము ఏమై ఉన్నది?
మంచినీళ్ళు ఒక నేను
ఆ ఒకసారి ఆలోచించండి.
అబ్బాయి పండుకుండు.
నీకు ఏమి ఇష్టమమ్మా అంటే పిల్లరా, ఎన్నెన్నో చెబుతా ఉంటాం, ఎన్నెన్నో మాట్లాడుతూ ఉంటాం. కానీ నీకు ఇష్టం ఏంటమ్మా అంటే, అయ్యా నాకు దేవుని వాక్యం అంటే ఎంతో ఇష్టమయ్యా. ఏమండి, ఆ వాక్యము లేకపోతే ఈ రోజున పిల్లరా ఇక్కడ నువ్వు ఉండలేవు. ఆ వాక్యము లేకపోతే ఈ రోజు ఇక్కడ కూర్చోలేవు. ఆ వాక్యము లేకపోతే నీ జీవితాన్ని మార్చుకోలేవు. ఎక్కడో ఉండేవాడివే, ఎక్కడో ఏ గుంటలోనో, ఏ అంధకారములోనో, ఏ చీకటి బ్రతుకులోనో, పిల్లరా ఏ ఈ లోక సంబంధమైన బ్రతుకులోనో, ఏ పాపములోనో ఉండేదానము. జాగ్రత్త. ఆ వాక్యమే ఈ రోజున నిన్ను రక్షించింది, ఆ వాక్యమే నిన్ను విమోచించింది, ఆ వాక్యమే నీకు విడుదల, స్వస్థత అనుగ్రహించింది. అట్టి వాక్యము నీకు ప్రియమగా లేదా? అట్టి వాక్యము నీకు ప్రియమగా లేదండి? ఎంతమంది ఈ రోజు నా పిల్లరా సంపూర్ణంగా నా దేవుని వాక్యము నాకు ఎంతో ప్రియముగా ఉన్నదని ఎంతమంది మాట్లాడుతూ ఉన్నారు? నా దేవుని వాక్యము ఈ రోజు నన్ను మార్చింది, నా నా ఇంటిని మార్చింది, నా కుటుంబాన్ని మార్చింది, నా భర్తను మార్చింది, నా భార్యను మార్చింది, నా పిల్లలు మార్చింది, నా కుటుంబ జీవితంలో అనేకమైనటువంటి గొప్ప గొప్ప కార్యాలు నా యొక్క వాక్యము, ఇదిగో నా దేవుని వాక్యము ఈ రోజున నన్ను ఈ రీతిగా తీసుకుని వచ్చిందని ఎంతమంది పిల్లరా దేవుని వాక్యం విషయంలో నాకు ప్రియముగా ఉన్నదని ఎవరు అంటూ ఉన్నారు? నిజంగా నీ కుటుంబాలు నిజంగా పిల్లరా యోగ్యులుగా ఉండాలంటే, ఏమండి, ఘనమైన గృహాలుగా మార్చబడాలి అంటే, దేవుడు ఇష్టపడే గృహముగా, దేవుడు మెచ్చే గృహముగా ఉండాలి అంటే ఒకటేనండి, నువ్వేం చేయాలంటే ఆయన వాక్యాన్ని ప్రేమగా ఎంచాలి.
ఆయన వాక్యాన్ని ప్రియముగా ఎంచాలి. కానీ మనం ఎంచమే, ఏదేదో ఏదేదో ఇది నాకు ప్రియమైనది, ఇది నాకు ఇష్టమైనది, ఇది మాత్రమే నాకు ఇష్టము, ఇది మాత్రమే నాకు ప్రియముగా ఉన్నదని ఈరోజు అనేక మంది మాట్లాడుతూ ఉంటాం. కానీ పిల్లరా, ఒక క్రైస్తవుడిగా నీకు ఏది ఇష్టముగా ఉంది, నీకు ఏది ప్రియముగా ఉన్నది ఒకసారి ఆలోచించండి. ఎక్కడైతే ఇదిగో కీర్తనకారుడు, నీ ధర్మశాస్త్రము నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగా ఉన్నది, ఇదిగో దినమెల్లా నేను దానిని ధ్యానిస్తా ఉన్నాను. ఎప్పుడైతే నువ్వు దేవుని వాక్యాన్ని ఇష్టముగా ఎంచుతావో పిల్లారా, ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని నాకు ప్రియముగా ఎంచుతావో, ఎల్లప్పుడూ కూడా సదాకాలం అండి, ఈ లోకంలో ఉన్నంత కాలం అండి ఆ వాక్యాన్ని విడిచిపెట్టావు, ఆ వాక్యాన్ని వదిలిపెట్టావు. అర్థమవుతుందా ప్రియ దేవుని విశ్వాసులారా, ప్రియ దేవుని కుటుంబమా? ఏమండి ఒకసారి ఆలోచించండి. దేవుని వాక్యము పిల్లారా నిజంగా మనకు ప్రియముగా ఉండాలి. అప్పుడే మనం దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటాం. ఎప్పుడైతే మన ఇంటిలో దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటామో, దేవుని వాక్యాన్ని వినిపిస్తూ ఉంటామో, అప్పుడే మన గృహాలు పిల్లారా నిజమైనటువంటి యోగ్యమైన గృహాలుగా మార్చబడతాయి, ప్రశంసించబడతాయి, గౌరవించబడతాయి. రెస్పెక్ట్ అండి. దేవుడు నీకిచ్చే రెస్పెక్ట్ వేరండి, దేవుడు నీకిచ్చే ఘనత వేరండి, దేవుడు నీకిచ్చే మహిమ వేరేనండి. జాగ్రత్త. దేవుడు నీ కుటుంబాన్ని మెచ్చుకోవాలి, మనుషులు కాదండి. మనుషులు కాదమ్మా. ఈ రోజున మనుషులు నీకు ఇష్టముగా ఉన్నప్పుడు మాత్రమే మెచ్చుకుంటారేమో. ఈ రోజు నీకు ధనం ఉన్నప్పుడు, ఏమంటే నీకు ఆరోగ్యం ఉన్నప్పుడు, ఏమంటే నీకు బలం ఉన్నప్పుడు, నీకు అధికారం ఉన్నప్పుడు, నీకు నాయకత్వం ఉన్నప్పుడు పిల్లారా నీ దగ్గరకు వస్తారేమో కానీ నిన్ను మెచ్చుకుంటారేమో. కానీ ఈ రోజున నేను ప్రకటించిన దేవుడు నిజంగా ఈ రోజున ప్రతి విషయంలో పిల్లారా నిన్ను మెచ్చుకునేవాడు, నిన్ను ఘనంగా ఎంచేవాడు. అందుకనే ఆయన తన స్వరక్తమును నీ కొరకు సంపాదించి, నిజంగా అప్పుడు తన స్వరక్తమును అర్పించి ఈ రోజున ఏమంటే తన సంఘముగా తన సంఘముగా నిన్ను నిలబెట్టాడు. తన శరీరముగా ఈ లోకములో నిలబెట్టాడండి. తన శరీరం అండి, తన శరీరముగా ఈ లోకములో ఉన్న మనమందరము కూడా ఆయనకు కుటుంబాలుగా ఉన్నాం, ఆయనకు క్రైస్తవ కుటుంబాలుగా ఉన్నాం. ఆయనే ఆ వాక్యమే సజీవుడైన యేసు క్రీస్తు వారు. దేవునికి స్తోత్రము కలుగును గాక. ఆ వాక్యమే ఈ రోజున పిల్లరా ఏమని శరీరధారిగా ఈ లోకానికి వచ్చి తన అమూల్యమైన ప్రాణమును నీ కొరకు అర్పించింది. ఏమండి ఈ వాక్యమంట, ఈ వాక్యమంట సజీవుడైన యేసయ్య నీకు ఇష్టముగా ఉన్నప్పుడు, నీకు ప్రియముగా ఉన్నప్పుడు, ఏమండి నీ ఇంటి నీ ఇల్లు ఎలా ఉందంటే నిజంగా ఎప్పుడు సంతోషమే, ఎప్పుడు ఆనందమే, ఎప్పుడు సమాధానమే. పిల్లరా కలహం ఉండదు. ఏమండి ఆ ఇంటిలో ఎప్పుడైతే నిజంగా ఆ ప్రార్థించేటువంటి లక్షణం ఉంటుందో నిజంగా పిల్లరా గొప్ప ఆశీర్వాదాలు నీలో ఉంటాయి. కనుక రెండు లక్షణాలండి. ఒకటి, నీ ఇల్లు యోగ్యమైన గృహాలుగా మార్చబడాలంటే ఒకటేమో ప్రార్థించే లక్షణము, రెండవది దేవుని వాక్యము ప్రేమగా ఎంచి ఆ వాక్యాన్ని ధ్యానించేటువంటి లక్షణము ఏ కుటుంబాలలో ఉంటాయో ఆ కుటుంబాలు యోగ్యమైన గృహాలుగా మార్చబడతాయి. నిజంగా యోగ్యమైన గృహాలు ఎప్పుడైతే ఉంటాయో పిల్లారా, నిజంగా ఆ ఇంటిలో ఏముంటుందట? సమాధానము. ఉన్నాయా? ఏమండి, నీ ఇంటిలో సమాధానం ఉండాలంటే పిల్లారా ఇప్పుడే నీ ఇల్లు యోగ్యమైన గృహముగా ఎంచుకో, యోగ్యమైన గృహముగా మార్చుకో. అయితే ఒకటి ప్రార్థించే లక్షణము, రెండు దేవుని వాక్యాన్ని ప్రేమగా ప్రేమగా ఎంచుకుని పిల్లరా ఆ వాక్యాన్ని ధ్యానించే లక్షణము ఎవరైతే కలిగి ఉంటారో ఆ గృహాలు పిల్లరా యోగ్యమైన గృహాలుగా మార్చబడతాయి. అప్పుడు నిజంగా దేవుని యొక్క ఆ పరలోక సంబంధమైన ఆశీర్వాదము ఆ ఇంటిలో ఉంటుంది. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకు మీ కుటుంబాలకు దయచేయును గాక. ఆమేన్. ఇటు సమయములో నాకు ఇచ్చినటువంటి స్థానిక సంఘ కాపరి గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను.
Praise the lord. అందరూ గట్టిగా చప్పట్లు కొడదాం. యోగ్యమైన ఇల్లు. యోగ్యమైన ఇల్లు అంటే ఒకటి ప్రార్థన చేసుకునేటువంటి అలవాటు కలిగినటువంటి కుటుంబము, రెండవది దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించేటువంటిది. అర్థమైందండి? ఈ రెండు లక్షణాలు కలిగి ఉంటే ఆ ఇల్లు యోగ్యముగా మార్చబడుతుంది. దేవుడి మాటలను దీవించును గాక. ఒక ఆయన ఇల్లు కట్టాలనుకున్నాడంట. ఇల్లు కట్టాలనుకొని గడ్డపలక తీసుకున్నాడంట. తవ్వుతా ఉన్నాడంట. ఉదయం నుంచి సాయంత్రం దాకా తవ్వుతా ఉన్నాడంట. జనాలు అనుకుంటున్నారు వీడికి ఉదయం నుంచి సాయంత్రం దాకా ఒక్క గుంత తీయటానికి ఇంత టైం పట్టింది, ఎప్పుడు కడతాడు ఇల్లు ఇల్లు అనుకుంటున్నాడంట. అయితే ఎవరు ఏమనుకున్నా సరే తను అనుకున్న ఆ గుంతని ఏం చేస్తున్నాడంటే తవ్వుతూనే ఉన్నాడంట, తవ్వుతూనే ఉన్నాడంట, తవ్వుతూనే ఉన్నాడంట. అట్లా వారం పట్టిందంట ఒక గుంత తీయడానికి. ఎన్ని రోజులు తీయడం అవసరమారా అంటే ఆయన చెప్పిండంట, నేను ఎన్ని రోజులు తీసినా సరే ఈ యొక్క మట్టి సౌడుగానే బయటకు వస్తుంది కానీ బండ అనేది నాకు తగలనే తగలట్లేదు. ఒకవేళ బండ తగలకోకుండా నేను ఇల్లు కట్టాను అనుకోండి, అది కొంతకాలానికి ఏమైపోద్ది ఏమైపోద్ది కృంగిపోయి కూలిపోయేటువంటి అవకాశం కలుగుతుంది. కాబట్టి నేనేం చేస్తున్నాను అంటే ఆ మట్టి, ఆ సౌడు నేలంతా తీసేసి మంచిగా గట్టిగా ఉన్నటువంటి బండ తగిలే అంత వరకు నా ప్రయత్నం నేను ఆపను అని చెప్పాడంట. గట్టిగా చప్పట్లు కొట్టండి. దాని అర్థం ఏంటిది అని అంటే, ఏ ఇల్లు అయితే బండ మీద కట్టబడుతుందో ఆ ఇల్లు కదలనటువంటి ఇల్లుగా ఉంటది. ఏమండి, దేవునికి ఎదురు చూసేటువంటి ఇల్లుగా ఉంటది. అందుకని ఈ నా మాటలు విని బండ మీద తన ఇల్లు కట్టుకునేవాడు బుద్ధిమంతుని పోలి ఉంటది అని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. బుద్ధిమంతుడు ఏం చేస్తాడు అని అంటే బండ మీద మాత్రమే ఇల్లును కట్టుకుంటాడు. కొంతమంది ఏం చేస్తారంటే ఆలస్యమైపోతుంది, తొందరగా చుట్టాలు వస్తారు, తొందరగా చుట్టాలు పిలుచుకోవాలి, ఏదో జరిగిపోతుంది అని చెప్పేసి పై పైన ఏమంటే నాలుగు గుంతలు తీసేసి ఆ ఇల్లు కడితే వాన వచ్చినప్పుడు వరదలు వచ్చినప్పుడు అది ఏం చేస్తుంది, కృంగిపోయేటువంటి అవకాశం ఉంది. దాని అర్థం ఏంటిదంటే ఏదైనా శ్రమ రాగానే, కష్టం రాగానే, ఇబ్బంది రాగానే, ఏమంటే ఏదైనా బాధ రాగానే, ఏమంటే ఏదైనా ఒక సమస్య రాగానే కృంగిపోయేటువంటి పరిస్థితులు ఉండి దేవునికి దూరమయ్యేటువంటి పరిస్థితులు కొనసాగిస్తూ ఉంటారు. కాబట్టి ప్రార్థన అనేది ఉంటే నీ జీవితము ఫలభరితంగా ఉంటుంది. వాక్యం అనేది నీ యొక్క జీవితంలో ఉంటే ఫలభరితమైనటువంటి జీవితంగా ఉంటుంది. ఎందుకనంటే ధర్మశాస్త్రమును ధ్యానించినటువంటి దావీదును దేవుడు అత్యున్నతమైనటువంటి సింహాసనం మీద కూర్చోబెట్టాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి. ధర్మశాస్త్రాన్ని ధ్యానించినటువంటి దావీదును దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి ఏమండి అత్యున్నతమైనటువంటి సింహాసనం మీద కూర్చోబెట్టాడు. నేను అంటున్నాను, ఈ కుటుంబము ప్రతి దినము ఒకవేళ దేవుణ్ణి గనక జ్ఞాపకం చేసుకుంటే ఇంకా ఎంతకు ఎంత ఎంతకు ఎంత నూరంతలుగా ఫలించేటువంటి గొప్ప భాగ్యాన్ని దేవుడు ఇంకా అనుగ్రహిస్తాడు. అయితే మనం ఏం చేయాలి అని అంటే అనుగ్రహించిన కొలది మనము కృతజ్ఞత కలిగి జీవించాలి. అర్థమవుతుందండి? కృతజ్ఞత వేరు, కృతజ్ఞత వేరు. కృతజ్ఞత అంటే మర్చిపోవడము, కృతజ్ఞత అంటే తలుచుకోవడము, గుర్తు చేసుకోవడము, మననం చేసుకోవడము. అర్థమవుతుందా? ఎప్పుడైతే మనం దేవుణ్ణి ప్రతి విషయంలో జ్ఞాపకం చేసుకుంటూ కృతజ్ఞత కలిగి, నువ్వు నాకు ఇది ఇచ్చినందుకు నీకు కృతజ్ఞత కలిగి ఉంటున్నానని చెప్పి మనం చెప్పగలిగితే అటువంటి జీవితం ఇంకా నూరంతలుగా ఫలించడానికి దేవుడు సహాయం చేస్తాడు. ఎందుకు దావీదు అంతగా ఎదగడానికి గల కారణం ఏంటిది అంటే, గొర్రెల మరి దొడ్డిలో ఉన్నటువంటి ఆ దావీదును దేవుడు హెచ్చించడానికి గల కారణం ఏంటిది అంటే, ఆయన ఒకసారి ప్రార్థన చేస్తే గొప్పగా ఒక ఉన్నతమైనటువంటి విజయాన్ని ఇచ్చాడు. ఎలుగుబంటిని చీల్చే అవకాశం ఇచ్చాడు, సింహాన్ని చీల్చేటువంటి అవకాశం ఇచ్చాడు. మరలా ప్రార్థన చేస్తున్నాడు, రాజయ్యాడు. మరలా ప్రార్థన చేస్తున్నాడు, మహారా మహారాజు అయ్యాడు. ఏమండి, అలాగ నా రోజుకి ఏడు సార్లు ప్రార్థించేటువంటి అలవాటు చేస్తున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి. మనకి కనీసం ఒక్కసారి ప్రార్థన చేయడానికే సమయం దొరకదు, కానీ ప్రార్థించాడు కాబట్టి ఆయన అత్యున్నతమైనటువంటి సింహాసనం మీద దేవుడు కూర్చోబెట్టాడు. దావీదు జీ- దీవించినటువంటి కాలంలో శత్రువులు ఎవరు కూడా ఆయనని జయించలేకపోయారు. దానికి గల కారణం ఏంటిదనంటే దేవుడు అతనికి తోడై ఉన్నాడు. మన జీవితంలో కూడా దేవుడు తోడుగా ఉండాలి అని అంటే ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి, వాక్యాన్ని ధ్యానించేటువంటి జీవితం కలిగి ఉండాలి.
అన్నం లేదు ఇంకా మన ఇద్దరికి అన్నం లే మన ఇద్దరికి అన్నం లేదు.
ఈ రెండు లక్షణాలు ఎవరైతే ఉంటారో వారి జీవితంలో దేవుడు ఫలభరితమైనటువంటి ఆశీర్వాదాలని, మేలును ఇంకా మెరుగ్గా అనుగ్రహిస్తాడు. దేవుడి మాటలను దీవించును గాక.
నా వల్ల కాదమ్మా.
ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుందాం. మన మధ్యలో ఉన్నటువంటి ఒకసారి ప్రార్థన చేస్తారు.
Praise the lord. ఇక్కడ వచ్చినట్టు మీ అందరికీ ప్రభు నామమున వందనాలు తెలియజేస్తున్నాను. అలాగనే మనీష్ అయ్య గారికి, డేవిడ్ రాజ్కి, వేదికమైనటువంటి ప్రతి సహోదరుడికి కూడా నా వందనాలు తెలియజేస్తున్నాను. అందరి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవం గల తండ్రి మా యేసు రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి మీకే లెక్కలేని వేలాది స్తుతులు స్తోత్రాలు నా తండ్రి. ఇదిగో నా ప్రభా, ఈ రాత్రి కాల సమయంలో నా తండ్రి ఆ సహోదరుడైనటువంటి నా తండ్రి అన్నయ్య గారిని బట్టి నా తండ్రి నైనా వదిన గారిని బట్టి మీకే లెక్కలేని వేలాది స్తుతులు స్తోత్రాలు నా తండ్రి. ఇదిగో నా ప్రభా, వారికి ఇచ్చినటువంటి కుటుంబాలను బట్టి కూడా మీకే స్తుతులు స్తోత్రాలు. అయా ఈ రాత్రికాల సమయంలో వారు కృతజ్ఞతగా నా తండ్రి నైనా ఏర్పాటు చేసినటువంటి నా తండ్రి నైనా యొక్క నా తండ్రి నైనా ప్రార్థన నా తండ్రి మీకు మహిమకరంగా జరిగించినారని మేము నమ్ముచున్నాం. ఎందుకంటే నా తండ్రి మీ యొక్క వాక్యం సెలవిచ్చినటువంటి రీతిగా అయా ఎవరైతే నా తండ్రి నాయన యోగ్యత కలిగినటువంటి కుటుంబంగా ఉంటుందో అయా ఆ కుటుంబంలో యోగ్యత కలిగి ఉండాలి అంటే ప్రాముఖ్యంగా ప్రార్థన కలిగి ఉండాలని చెప్పేసి మీకు వాక్యం సెలవిస్తూ ఉన్నది. అలాగే నా తండ్రి నాయన మీ యొక్క ధర్మశాస్త్రాన్ని ధ్యానించేటటువంటి వారిగా ఉండాలని చెప్పేసి మీకు వాక్యం సెలవిస్తున్నటువంటి రీతిగా నా తండ్రి నాయన ఆ కుటుంబం ఉంటూ ఉండగా నా తండ్రి నాయన మీరు దీవించున్నారని మేము నమ్ముచు ఉన్నాం. కనుక నా ప్రభు అనేకమైనటువంటి కుటుంబాలకు నా తండ్రి అయా మీ యొక్క సత్య వార్తను నా తండ్రి నాయన మీ సత్య వాక్కును వినిపించుటకు నా తండ్రి నాయన ఆయా స్నేహితులను బంధువులను నా తండ్రి ఆయా అనేకమైన సంఘాలను పిలిపించిన నా తండ్రి ఏర్పాటు చేసినటువంటి నా తండ్రి ఈ యొక్క సభను నా తండ్రి నాయన మీరు మహిమకరంగా జరిగించినందుకే మీకే స్తుతులు స్తోత్రాలు నా తండ్రి. అయా వచ్చిన ప్రతి ఒక్కరు నా తండ్రి నాయన మీ యొక్క వాక్యాన్ని తండ్రి వారి హృదయంలో ఉంచుకునే భాగ్యాన్ని దయచేయండి. అయా నా తండ్రి వాక్యం నా తండ్రి నాయన ప్రతి ఒక్కరి హృదయంలో ప్రతిఫలించే భాగ్యాన్ని దయచేయండి. ఇక నా ప్రభు నాయన నేను కూడా నా కుటుంబంలో ఎలాంటి కృతజ్ఞత కూడిక జరిగించాలని చెప్పేసి ప్రతి ఒక్కరు నా తండ్రి నాయన ప్రేమపూర్వక నా తండ్రి ఒక ప్రేరేపణ కలిగిన తండ్రి ఆ యొక్క కార్యాన్ని జరిగించడానికి సహాయాన్ని దయచేయండి. కృపగల దేవా మీకే స్తుతులు స్తోత్రాలు నా తండ్రి నాయన. అయా చెప్పబడ్డటువంటి వాక్యం నా తండ్రి నాయన అయా గట్టి పునాది మీద నా తండ్రి నాయన బండ మీద నా తండ్రి నాయన ఏ విధంగా అయితే ఇల్లు కట్టాను నా తండ్రి ఒక బుద్ధిమంతుడు పోలి ఉంటాడు నా తండ్రి, ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా నా తండ్రి నాయన వారి యొక్క హృదయాలు నా తండ్రి మీ యొక్క నా తండ్రి నాయన ఆయా క్రీస్తు నుండి బండ మీద కట్టుకునే భాగ్యాన్ని దయచేయమని చెప్పేసి రాత్రికాల సమయంలో ప్రార్థిస్తూ ఉన్నాను. ఆయా నా తండ్రి నాయన చెప్పబడేటువంటి వాక్యాన్ని దీవించండి, ఆశీర్వదించండి. ప్రాముఖ్యంగా నా తండ్రి నాయన ఈ యొక్క ఆరాధన నా తండ్రి నాయన ఈ యొక్క కుటుంబానికి మహిమ నా తండ్రి నాయన ఆశీర్వాదకరంగాను అయా మీకు మహిమకరంగాను జరిగించనని మేము నమ్ముచు ఉండగా కార్యాలు జరిగించమని ప్రభువును ప్రియరక్షకుడైన యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. Praise the lord.
అలాగే ఆనంద్ సార్ ప్రార్థన చేస్తారు.
సర్వభూమికి రాజైన దేవా, నీకు స్తోత్రాలు ప్రభువా. ఈ రాత్రి సమయంలో మేము ఎలా కలుసుకోవడానికి నువ్వు ఇచ్చిన కృపను బట్టి నీకు స్తోత్రాలు ప్రభువా. పరిశుద్ధాత్మ దేవా, ప్రార్థన వాక్యం రెండు కళ్ళు చిన్- రెండు కళ్ళుగా ఉపయోగించాలి ప్రభువా తండ్రి. ప్రార్థన చేస్తే పరిస్థితులు మార్చే దేవుడు నీవే కదా ప్రభువా తండ్రి. దావీదు ఏడు మార్లు ప్రార్థన చేశాడు ప్రభువా, అనేక మందికి ఆశీర్వాదంగా ఉన్నాడు ప్రభువా తండ్రి. దేవా నీకు స్తోత్రాలు తండ్రి. అబ్రహాము చాలా ప్రార్థన చేశాడు ప్రభువా తండ్రి. నా హృదయానుసారుడని చెప్పాడు ప్రభా దేవుడు. ప్రభు అటువంటి వారిగా మేము అందరూ ఉండాలి ప్రభా. నీ చిత్తం మాత్రమే నెరవేర్చండి ప్రభా. ఈ కృతజ్ఞతా సభకు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా వాక్యం ప్రార్థన చేసే వారిగా ఉండేటట్లు సహాయం దయచేయండి ప్రభా. నీ చిత్తం మాత్రమే నెరవేర్చండి ప్రభా. ఈ కృతజ్ఞత ప్రార్థన ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంటి దగ్గర కూడా సంవత్సరం అంతా కాచి కాపాడిన దేవుడికి కృతజ్ఞతగా ఉండాలని, కృతజ్ఞత కూడికలు పెట్టుకోవాలని ప్రతి ఒక్కరూ చేయాలని చే- మనవి చేస్తున్నాం. ప్ర- ప్రియులారా, నీ చిత్తం మాత్రమే నెరవేర్చండి ప్రభా. కుటుంబాన్ని ఆశీర్వదించి దీవించండి ప్రభా. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మెండైన దీవెనలు ఇవ్వమని యేసు పరిశుద్ధ నామములో అడిగి పొందుకున్నాం పరమ తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసమును ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరికి, ప్రత్యేకంగా ఆయా ప్రాంతాల నుంచి వచ్చినటువంటి దైవజనులకును, ప్రాముఖ్యంగా ఈరోజు కూడిక జరిగించినటువంటి కుటుంబానికి, మామయ్యకిని, అక్కకును, అలాగే వారికి కలిగిన సంతానముకును, అలాగే దూర ప్రాంతం నుండి చేసినటువంటి బంధువులు, స్నేహితులు, రక్త సంబంధికులు, ఈ గ్రామస్తులకును ప్రతి ఒక్కరికి నీ కృపయు తోడు సమాధానము సదా నిలిచి ఉండును గాక. ఆమేన్, ఆమేన్. Praise the lord. అందరికీ వందనాలు. ఇంతటితో ఈ సభ ముగించబడింది. మరి మీ అందరికీ ప్రేమ విందు ఏర్పాటు చేయబడి ఉన్నది కనుక అందరూ భోజనం చేసిన తర్వాతనే మీ యొక్క గృహాలకు వెళ్ళవలసిందిగా ప్రభు పేరు తెలియజేస్తూ ఉన్నాం.